TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు, కేక్ కట్ చేసి మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ. హాజరైన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక మంచిర్యాల చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు.
ఓకే, ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు వేడుకలు జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మంచిర్యాల చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రభాకర్ అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రజలకు ఆయన చేస్తున్న సేవలు ఇంకా ఇదే విధంగా కొనసాగించాలని ఈరోజు మంచిర్యాల చౌరస్తాలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభాకర్ అన్నకు దేవుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు. మంచిర్యాల చౌరస్తాలో కేక్ కట్ చేసి మజ్జిగ ప్యాకెట్లు పంచడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ప్రభాకర్ అన్న ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాష్ట్ర ప్రభుత్వ బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మాత్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి యొక్క జన్మదినాన్ని జిల్లా అంతటా అన్ని వాడలల్లా అన్ని ముఖ్య పట్టణాలు జరుపుకుంటున్నాం. ఈ మంచిర్యాల చౌరస్తాలో మా ఎస్సీసెల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరియు వారి పేరు బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి మజ్జిగ పాకెట్లు ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి ఇంకా ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు చేసి ముందు ముందు ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని వారి జన్మదినాన్ని సందర్భంగా వారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. రాష్ట్ర ఎస్సీసెల్ ఆధ్వర్యంలో వారి జన్మదిన శుభాకాంక్షలు. నేను వెన్న రాజమల్ల, రాష్ట్ర సీనియర్ ఉపాధ్యక్షులు, SC department, Telangana Pradesh Congress committee.
జై కాంగ్రెస్. జై.